Nellore area టాలీవుడ్లో అతి తక్కువ కలెక్షన్స్ వచ్చే చిన్న జిల్లా. ఇక్కడ ఇప్పటి వరకు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన టాప్ 2 సినిమాలు ఎస్ఎస్ రాజమౌళి కల్ట్ మూవీస్ bahubali మరియు మగధీరలు. bahubali 4.40 కోట్లు, మగధీర 3.31 కోట్ల షేర్ని కలెక్ట్ చేశాయి. మరే హీరో కూడా ఇప్పటి వరకు ఇక్కడ 3 కోట్ల షేర్ని అధిగమించలేదు ఇప్పటి వరకు. అంటే ఇక్కడ రాజమౌళి ఏ రేంజ్లో డామినేట్ చేశాడో అర్థం చేసుకోవచ్చు. కాగా ఇప్పుడు రాజమౌళి సృష్టించిన వండర్స్లో ఒకటైన మగధీర 3.31 కోట్ల రికార్డును బ్రేక్ చేసింది megastar mega comeback movie Khaidi no 150. 19 రోజుల్లోనే అక్కడ 3.32 కోట్ల షేర్ని వసూలు చేసింది khaidi no 150. టోటల్ రన్లో 3.5 నుండి 3.6 కోట్ల షేర్ని అందుకోవడం పక్కా అంటున్నారు. కానీ bahubali 4.4 మాత్రం అవుట్ ఆఫ్ రీచ్ అని అంటున్నారు. మరి ఆ రికార్డును కొట్టే సినిమా ఏది అవుతుందో bahubali 2 కాకుండా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.